uttarpradesh ముఖ్యమంత్రి శ్రీ yogi Adityanath ఒక నిర్ణయం తీసుకున్నారు. దానికి సంబంధించి పార్థసారథి పొట్లూరి గారు ఫేస్బుక్లో ఒక మంచి వ్యాసం రాశారు. అదేమిటో చూద్దాం. ఇదేమీ పెద్ద వార్త కాదు, కానీ నిజం ఏమిటో తెలియాలి కదా. yogi Adityanath uttarpradeshలో హోటళ్ళు, రెస్టారెంట్లు, డాబాలు మొదలగు వాటి మీద యజమానుల పేరు, లైసెన్స్ నంబర్ ఎప్పటి వరకు చెల్లుబాటు అవుతుంది అనే తేదీని బోర్డుల మీద వ్రాయాలని ఆదేశాలు ఇచ్చారు. దీని మీద ముస్లింలను టార్గెట్ చేయడానికి yogi ప్రయత్నిస్తున్నారు అంటూ ప్రతిపక్షాలు వాంటర్ పెడుతున్నాయి. కానీ నిజం ఏమిటంటే రెండు వేల ఆరులో అప్పటి uttarpradesh ముఖ్యమంత్రి ములాయం సింగ్ యాదవ్ ఈ చట్టాన్ని తెచ్చాడు. రెండు వేల ఆరులో uttarpradeshలో సమాజ్వాదీ పార్టీ అధికారంలో ఉంది. కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. రెండు వేల పదకొండులో ఈ చట్టాన్ని ఖచ్చితంగా అమలు చేయాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చాడు ములాయం. రెండు వేల పదకొండులో uttarpradeshలో సమాజ్వాదీ పార్టీ, కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నాయి. అదే చట్టాన్ని ఖచ్చితంగా అమలు చేయాలని yogi Adityanath ఆదేశాలు ఇస్తే కాంగ్రెస్, సమాజ్వాదీ పార్టీలు మత వివక్ష అంటూ గింజుకుంటున్నాయి. సమస్య ఎక్కడ ఉంది? అరవై శాతం రెస్టారెంట్లు, డాబాలు పన్నులు చెల్లించకుండా ఎగవేస్తున్నాయి. సదరు యజమానులకు మున్సిపల్ జీఎస్టీ అధికారులు నోటీసులు ఇస్తే స్పందన ఉండటం లేదు. కొంతమంది లీజుకు తీసుకుని నడుపుతున్నారు, కానీ అధికారులు నోటీసులు ఇస్తే స్పందన ఉండటం లేదు. ఎందుకంటే సదరు వ్యక్తి అసలు యజమాని కాదు. సమస్య ఇదైతే అప్పటికే అమలులో ఉన్న చట్టాన్ని కొత్తగా యోగీజీ తెచ్చినట్లు డ్రామా ఆడుతున్నాయి కాంగ్రెస్, సమాజ్వాదీ పార్టీలు. కల్తీ జరుగుతున్నది అని కేసు పెడితే అసలు యజమాని కోర్టుకు వెళ్ళి స్టే ఆర్డర్ తెచ్చుకున్నారు. నేను లీజుకు ఇచ్చాను కాబట్టి కేసు నాకు వర్తించదు అని. డెబ్బై ఏళ్లుగా uttarpradesh, బీహార్లలో ఆటవిక పాలన కొనసాగుతూ వస్తున్నది కాబట్టి చక్కదిద్దడానికి పదేళ్లు సరిపోదు యోగీజీకి. జై హింద్. వెంకట నరసింహారావు పారుపల్లి పేరుతో ఉన్న కామెంట్. మూర్ఖ హిందువులకు చాలా విషయాలు నేటికీ అర్థం కావటం లేదు. కాస్తో కోస్తో సోషల్ మీడియా ద్వారా తెలుస్తున్నా ఇప్పటికీ తెలియని వాళ్ళు చాలామంది ఉంటున్నారు. అదే ఈ సెక్యులర్ పార్టీలకు ఇష్టం వచ్చినట్టుగా అసత్యాలు, కట్టుకథలు అల్లి మైనారిటీల కోసం మెజారిటీ హిందువుల భవిష్యత్తును అభద్రతలో పడేస్తున్నారు. ఇంత బాహాటంగా మైనారిటీల కోసం అసత్యాలు వల్లించడానికి ప్రధాన కారణం హిందువులలో స్వాభిమానం లేకపోవటం, చారిత్రక సత్యాలు, జరుగుతున్న వాటి పర్యవసానాలు తెలియకపోవటం. మన గ్రామం మేదర్పేట్ పేరుతో ఉన్నవారి కామెంట్. ఏదేమైనా దేశం నివురుగప్పిన నిప్పులా ఉండి పెను తుఫాను వచ్చే ముందరి ప్రశాంతతతో కనబడుతుంది. నన్ను అడిగితే మోదీ గారు వారి పదేండ్ల పాలనలో చేయవలసిన ముఖ్యమైన పనులని కాకుండా అంతగా అవసరం లేని పనులను చేసి సమయాన్ని వృధా చేశారని అనిపిస్తుంది. నాగేంద్ర కుమార్ పూరం గారి కామెంట్.
ఇది పన్ను వసూలు కోసం చేసింది కాదు. Kavadi యాత్ర అంటే పవిత్రమైన గంగానది జలాలను Kavadi కుండలు లేదా పాత్రలో శివభక్తులు వారి వారి స్వస్థలాలకు కాలినడకన తీసుకుని వెళ్ళి ఆలయాలు, గృహాలు శుద్ధి చేసుకుంటూ ఉంటారు. ఈ యాత్ర సుమారు పదిహేను రోజులు ఉంటుంది. యాత్రాకాలంలో అయ్యప్ప స్వామి దీక్షలాగా నిష్టగా ఉంటారు. గంగాజలం పాత్రలను ఎక్కడ పడితే అక్కడ ఉంచరు. శాకాహారం తీసుకుంటారు. అందువల్ల ఈ యాత్ర మార్గంలో తినుబండారాలు మొదలగునవి అమ్మేవారిని వారి వివరాలు తెలిసేలా బోర్డులు పెట్టమని ఆదేశించారు. కానీ కుహనా లౌకికవాదులు ముస్లింలను రెచ్చగొట్టాలని ప్రయత్నాలు చేస్తున్నారు. చట్ట ప్రకారం ప్రతి వ్యాపారి తమ వివరాలను అందరికీ తెలిసేలాగా బోర్డులను ఏర్పాటు చేయాలి. yogi ప్రభుత్వం రెండు వేల ఆరులో చేసిన ఈ చట్టాన్ని రాష్ట్రంలో అన్ని వ్యాపార సంస్థలు తప్పనిసరిగా అమలు చేయాలని ఆదేశించారు. Kavadi యాత్ర మార్గంలో మాత్రమే అంటే రాష్ట్రం మొత్తానికి వర్తించేలా చేసింది మాత్రం ప్రతిపక్ష పార్టీలు. హోటళ్ళు, దాబాలు మాత్రమే, అది Kavadi యాత్రా కాలంలో మాత్రమే వ్యాపారం కొంచెం తగ్గేదేమో, కానీ ఇప్పుడు మాత్రం అందరికీ తగిలింది. ప్రతిపక్ష పార్టీలు వాళ్ళకి ఓటు వేసేవారికి గట్టి దెబ్బ కొట్టేందుకు సహాయపడుతున్నాయి. కేజే దుష్యంత్ గారి స్పందన: ఖచ్చితంగా ఇండియా మొత్తము అమలు చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి షాప్, బండి, కూరగాయలు, హోటల్స్, లాడ్జీలు ఓనర్ వాళ్ళ పేరు, లైసెన్స్ వివరాలు ఉండాలి. చివరికి మాల్స్ కూడా. హైవేలో దాదాపు తురకలవే చెత్త ఫుడ్ అన్ని హిందూ పేర్లతో అంటే మోసం చేయడమే కదా. దీనిపై పార్ధసారథి పొట్లూరి గారి ప్రతిస్పందన: షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ అనేది అన్ని రాష్ట్రాలలో ఉంది. కాస్త అటు ఇటుగా అన్ని రాష్ట్రాల యాక్ట్లలో బోర్డుల మీద బ్లాక్ లెటర్స్తో యజమాని పేరు, లైసెన్స్ నెంబర్ వ్రాయాలి. కానీ అలా జరగడం లేదు. కొంతం శ్రీనివాస్ గారి స్పందన: ట్రేడ్ లైసెన్స్ నిబంధనల ప్రకారం బోర్డుపై వ్యాపార సంస్థ పేరు, చేసే వ్యాపారం, యజమాని పేరు, అడ్రస్సు ఉండాలి. ఇది కొత్త నిబంధన కాదు. అరుణ్ కుమార్ చావలి గారి కామెంట్: పాత బస్తీలో ఎలక్ట్రిక్ మీటర్లకి కూడా ఇది అప్లై చేయాలి. మౌర్య మాధ్య సంబంధాలు సరిగా లేవు, న్యూస్లో అలా వస్తోంది అని ఒకరు చేసిన కామెంట్కి పార్థసారథి గారు ఇలా బదులిస్తున్నారు. అవి చిన్నవి, న్యూస్లో చూపించేవి పూర్తిగా నిజాలు ఉండవు. ఆయా యజమానుల రాజకీయ సంబంధాల మీద ఆధారపడి ఉంటాయి. సరిగా లేకపోవడం అంటే ఏమిటో uttarpradesh వరకు yogi Adityanath భీష్ముడి లాంటి వారు. తాను ఓడిపోవాలి అనుకుంటే తప్పితే ఓడించడం సాధ్యం కాదు ఎవరికి.